పార్లమెంటులో ఎనిమిదోసారి బడ్జెట్ను ప్రవేశపెట్టారు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఈ సందర్బంగా తన ప్రసంగాన్ని గురజాడ సూక్తితో ప్రారంభించారు దేశమంటే మట్టి కాదోయ్ దేశమంటే మనుషులోయ్ అంటూ తెలుగు కవి గురజాడ అప్పారావు సూక్తిని తన తొలి వాక్యాల్లో ప్రస్తావించారు మట్టి A country is not just its soil, a country is its people. In line with this, for us, Vikasit Bharat encompasses zero poverty, 100% quality good school education, access to high quality, affordable, and comprehensive healthcare, 100% skilled labor with meaningful employment, 70% women in economic activities, and farmers. రెండు పేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్ ప్రవేశపెడుతున్న సందర్భంగా నిరుపేద మధ్యతరగతి ప్రజలను ఉద్దేశించి ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కీలక ప్రకటన చేశారు ఇక పన్నెండు లక్షల ఆదాయం ఉన్న వారికి ట్యాక్స్ నుంచి మినహాయింపును ఇస్తున్నట్లుగా సంచలన ప్రకటన చేశారు మిడిల్ క్లాస్ ప్రజలను దృష్టిలో పెట్టుకుని ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా వెల్లడించారు తాజాగా ప్రకటనతో పేద మధ్యతరగతి ప్రజలకు

and ability of the middle class in nation building in recognition of their contribution in recognition of their contribution we have periodically reduced their tax burden right after 2014 the nil tax slab was raised to 2.5 lakhs vaidya vidyarthula kosam hartika mantri nirmala sitaraman keelaka prakatana chesaru వచ్చే ఏడాది నుంచి మెడికల్ కాలేజీలో పదివేల సీట్లు పెంచుతామని వెల్లడించారు అలాగే ఐటీ సామర్థ్యం పెరిగిందని ఐదు ఐఐటీలలో అదనపు మౌలిక సదుపాయాలు సృష్టించనున్నట్లు చెప్పారు ఐఐటీ పాట్నాను విస్తరించనున్నట్లు చెప్పారు వచ్చే ఐదేళ్లలో డెబ్బై ఐదు వేల కొత్త యూజీ మెడికల్ సీట్లను ప్రభుత్వం చేర్చనుందని మంత్రి వివరించారు ఆర్ గవర్నమెంట్ హాస్ యాడెడ్ ఆల్మోస్ట్ వన్ పాయింట్ వన్ లాక్ అండర్ గ్రాడ్యుయేట్ అండ్ పోస్ట్ గ్రాడ్యుయేట్ మెడికల్ ఎడ్యుకేషన్ సీట్స్ ఇన్ టెన్ ఇయర్స్ An increase of 130 percent. In the next year, 10,000 additional seats will be added in medical colleges and hospitals towards the goal of adding 75,000 seats in the next five years. Daycare and cancer centres in all district hospitals. Our government will facilitate. Setting up of daycare cancer centres in all district hospitals in the next three years. 200 centres will be established in 25-26 itself. ఇరవై ఆరులో ఆవిష్కరణలను ప్రోత్సహించేందుకు అటల్ టింకరింగ్ ల్యాబ్ ద్వారా యాబై వేల ల్యాబ్లను ఏర్పాటు చేస్తామని నిర్మలా సీతారామన్ తెలిపారు రాబోయే ఐదేళ్లలో దేశవ్యాప్తంగా యాబై వేల పాఠశాలల్లో అటల్ టింకరింగ్ ల్యాబ్స్ ఏర్పాటు చేస్తామని తెలిపారు ఇవి విద్యార్థుల్లో సృజనాత్మక శక్తి సైంటిఫిక్ టెంపర్మెంట్ ని పెంచుతాయని చెప్పారు గ్రామీణ ప్రాంతాల్లోని ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే విద్యార్థులకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది డిజిటల్ లెర్నింగ్ వనరుల యాక్సెస్ కోసం భారత్ నెట్ ప్రాజెక్టు కింద అన్ని

connectivity to government secondary schools and PHCs. Broadband connectivity will be provided to all government secondary schools and primary health centers in rural areas under the BharatNet project. Bharatiya Basha Pustak scheme. We propose to implement a Bharatiya Basha Pustak <coughs> scheme to provide digital form Indian language books for schools and for higher education. దిస్ ఎయిమ్స్ టు హెల్ప్ స్టూడెంట్స్ అండర్స్టాండ్ దేర్ సబ్జెక్ట్స్ బెటర్ గిగ్ వర్కర్లకు మోదీ సర్కార్ శుభవార్త చెప్పింది గిగ్ వర్కర్లకు ఈ శ్రమ్ పోర్టల్ ద్వారా ఐడి కార్డులు జారీ చేయనున్నట్లు బడ్జెట్ ప్రసంగంలో తెలిపారు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పీఎం జన్ ఆరోగ్య యోజన కింద ఆరోగ్య బీమా కల్పించనున్నట్లు ప్రకటించారు ఈ బీమా ద్వారా కోటి మంది గిగ్ వర్కర్లకు ప్రయోజనం చేకూరుతుందని తెలిపారు సోషల్ సెక్యూరిటీ స్కీమ్ ఫర్ వెల్ఫేర్ ఆఫ్ ఆన్లైన్ ప్లాట్ఫామ్ వర్కర్స్ Gig workers of online platforms provide great dynamism to the new-age services economy. Recognising their contribution, our government will arrange for their identity cards and registration on the e-Shram portal. They will be provided healthcare under PM Jan Arogya Yojana. This measure is likely to assist nearly one crore gig workers. విమాన సర్వీసులను సామాన్యులకు సైతం అందుబాటులోకి తీసుకురావాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఉడాన్ పథకాన్ని మరింత సవరణలతో తీసుకువస్తున్నట్లు తెలిపారు ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ నూట ఇరవై కొత్త ప్రదేశాలకు విమాన సర్వీసులు అందించడంతో పాటు నాలుగు కోట్ల మంది కొత్త ప్రయాణికులకు చేర్చుకోవడమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నామని ప్రకటించారు ఇప్పటి విమాన కనెక్టివిటీ లేని కొండ ప్రాంతాలు ఈశాన్య ప్రాంతాల్లో ఉడాన్ పథకం కింద చిన్న చిన్న విమానాశ్రయాలు హెలీప్యాడ్లు నిర్మించనున్నట్లు తెలిపారు

A modified Udan scheme will be launched to enhance regional connectivity to 120 new destinations and carry four crore passengers in the next 10 years. Four crore additional passengers in the next 10 years. The scheme will also support helipads and smaller airports in hilly. పీఎం ధాన్య కృషి యోజన పేరుతో కొత్త పథకాన్ని ప్రారంభించబోతున్నామన్నారు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రయోగాత్మకంగా వంద జిల్లాల్లో పిఎం ధనధాన్య కృషి యోజన పథకాన్ని అమలు చేయబోతున్నామన్నారు ఈ పథకంతో దేశంలో దాదాపు పదిహేడు కోట్ల మందికి ప్రయోజనం చేకూరుతోందన్నారు అదేవిధంగా దేశంలో వలసలు అరికట్టడంపైనే ప్రధానంగా దృష్టి సారించామన్నారు పప్పు ధాన్యాల కోసం ఆరు సంవత్సరాల ప్రణాళికలను రూపొందించామని చెప్పారు Our government will undertake a Prime Minister Dhan dhanya Krishi Yojana in partnership with states. Through the convergence of existing schemes and specialized measures, the program will cover 100 districts with low productivity, moderate crop intensity, and below average credit parameters. It aims to 1. enhance agricultural productivity, 2 adopt crop diversification and sustainable agricultural practices 3 augment post harvest storage at the panchayat and block level 4 improve irrigation facilities and 5 facilitate availability of long term and short term credit this program is likely to help 1.7 crore farmers బీహార్లో మఖానా ఉత్పత్తిని ప్రోత్సహించి రైతులకు మెరుగైన సౌకర్యాలు కల్పించడానికి రాష్టంలో ప్రత్యేక మఖానా బోర్డును ఏర్పాటు చేయబోతున్నట్లు ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ పేర్కొన్నారు అంతేకాదు మఖానా పండించే రైతులకు సాంకేతిక ఆర్థిక సాయం కూడా అందించనున్నట్లు చెప్పుకొచ్చారు అధిక దిగుబడి విత్తనాల కోసం ప్రత్యేక ప్రణాళికను రూపొందించినట్లు తెలిపారు A makana board will be established in the state to improve production, processing, value addition, and marketing of makana. The people engaged in these activities will be organized into FPOs. The board will provide handholding and training support to makana farmers and will also work to ensure they receive the benefits of all relevant government schemes.

దీని ఉత్పత్తిలో బీహార్ దేశంలోనే అతిపెద్ద కేంద్రంగా కొనసాగుతోంది దేశంలో తొంభై శాతం మఖానా కేవలం బీహార్లోనే ఉత్పత్తి చేస్తున్నారు నార్త్ బీహార్ ప్రాంతంలో అధికంగా ఈ మఖానా పండిస్తారు కానీ దీన్ని ప్రోత్సహించేందుకు కేంద్రం ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు తాజాగా మోదీ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంతో మఖానా పరిశ్రమకు మరింత ఊతమిచ్చినట్లయింది పట్టణ పేదలకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పారు ముప్పై వేల పరిమితితో పట్టణ పేదల కోసం యూపీఐ లింక్డ్ క్రెడిట్ కార్డులు తీసుకురాబోతున్నట్లు ప్రకటించింది పట్టణ పేదలకు ఆర్థిక భరోసా కల్పించేందుకు ఈ నిర్ణయం తీసుకుంది కేంద్రం ఈ డిజిటల్ యుగంలో కార్డు చెల్లింపుల కంటే యూపీఐ చెల్లింపులు వేగంగా పెరగడంతో కేంద్రం ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది అదేవిధంగా రైతులకు కిసాన్ క్రెడిట్ కార్డు పరిమితి పెంచుతున్నట్లు వెల్లడించారు కిసాన్ క్రెడిట్ కార్డు పరిమితి మూడు లక్షల నుంచి ఐదు లక్షలకు పెంచుతూ ప్రకటించారు అలాగే దేశంలో కొత్తగా మూడు యూరియా ప్లాంట్ ఏర్పాటు చేస్తున్నామని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు pm swanidi scheme has benefited more than 68 lakh street vendors giving them respite from high interest informal sector loans building on this success the scheme will be revamped with enhanced loans from banks upi linked credit cards with 30,000 rupees limit and capacity building support kisan credit cards facilitate short-term loans for 7.7 .7 crore farmers, fishermen, and dairy farmers, the loan limit under modified interest subvention scheme will be enhanced from 3 lakh rupees to 5 lakh rupees for loans taken through the KCC. For Atma Nirbarta in urea production, our government had reopened three dormant urea plants in the eastern region to further augment urea supply a plant with annual capacity of 12.7 lakh metric tons will be set up at namrup in assam పార్లమెంట్లో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ దేశ ప్రజల ఆకాంక్షలను ప్రతిబింబించే విధంగా ఉందని చెప్పారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ బడ్జెట్ దేశాభివృద్దికి ఊతమిస్తుందని తెలిపారు ఉద్యోగులు మధ్యతరగతి వారికి లబ్ది చేకూరుతుందన్నారు పొదుపు పెట్టుబడిదారులకు బూస్ట్ ఇచ్చేలా బడ్జెట్ ఉందని తెలిపారు తయారీ రంగానికి ప్రాధాన్యం ఇచ్చామని ఈ బడ్జెట్లో ఎన్నో సంస్కరణలు తీసుకువచ్చామని తెలిపారు ప్రధాని మోదీ एक महत्वपूर्ण पड़ाव है 140 करोड़ भारतीयों की आकांक्षाओं का बजट है यह हर भारतीय के सपनों को पूरा करने वाला बजट है हमने कई सेक्टर्स युवाओं के लिए खोल दिए हैं सामान्य नागरिक विकसित भारत के मिशन को ड्राइव करने वाला है यह बजट एक फोर्स मल्टीप्लायर है यह बजट सेविंग्स को बढ़ाएगा इन्वेस्टमेंट को बढ़ाएगा कंजम्पशन को बढ़ाएगा और ग्रोथ को भी तेजी से बढ़ाएगा मैं वित्त मंत्री निर्मला सीतारमण जी और उनकी पूरी टीम को इस जनता जनार्दन का बजट पीपल्स का बजट इसके लिए बहुत बहुत बधाई देता हूं साथियों आम तौर पर बजट का फोकस इस बात पर रहता है कि सरकार का खजाना कैसे भरेगा लेकिन यह बजट उनसे बिल्कुल उल्टा है लेकिन ये बजट देश के नागरिकों की जेब कैसे भरेगी देश के नागरिकों की बचत कैसे बढ़ेगी और देश के नागरिक विकास के भागीदार कैसे बनेंगे ये बजट इसकी एक बहुत मजबूत नींव रखता है साथियों इस बजट में रिफॉर्म की दिशा में महत्वपूर्ण कदम उठाए गए हैं न्यूक्लियर एनर्जी में प्राइवेट सेक्टर को बढ़ावा देने का निर्णय बहुत ही ऐतिहासिक है ये आने वाले समय में सिविल न्यूक्लियर एनर्जी का बड़ा योगदान देश के विकास में सुनिश्चित करेगा बजट में रोजगार के सभी क्षेत्रों को हर प्रकार से प्राथमिकता दी गई है लेकिन मैं दो चीजों पर ध्यान आकर्षित करना चाहूंगा उन रिफॉर्म्स की मैं चर्चा करना चाहूंगा जो आने वाले समय में बहुत बड़ा परिवर्तन लाने वाले हैं ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి పది మందికి షేర్ చేయండి అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి నేషనల్ స్టాప్ గ్రూప్ ఆఫ్ ఛానల్స్ ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగు నాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి ఈ వీడియో కింద ఉన్న బెలైకన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు